హిందూ సాంప్రదాయంలో దేవాలయం తర్వాత ఇంటికే అంతటి ప్రాముఖ్యత ఉంది. దేవాలయం తర్వాత ఇల్లే అంతటి ప్రాముఖ్యతను సంతరించుకుంది. ఎందుకంటే ఇంటిలో కుటుంబ సభ్యుల ప్రేమానురాగాలు నిండి ఉంటాయి. ఇంటిలోని సభ్యులందరూ సంతోషంగా ఎటువంటి సమస్యలు రాకుండా ఉండాలంటే ఆ ఇంటి యొక్క వాస్తు సరిగ్గా ఉండాలి. వాస్తు పురుషుణ్ణి శాంతింపజేస్తే ఆ ఇంట్లో సుఖ సంతోషాలతో పాటు అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. మన జీవితంలో ఎప్పుడైనా కష్టాలు బాధలు వస్తే గ్రహ దోషాల వలన, జాతకంలో దోషాల వలన ఈ సమస్యలు వస్తున్నాయి అనుకుంటాం. కానీ అలా సమస్యలు రావడానికి కొన్నిసార్లు వాస్తు దోషాలు కూడా కారణం అవుతాయి. కొన్నిసార్లు మనం ఇంట్లోని వస్తువులను సరైన దిశలో పెట్టకపోవటం వలన కూడా వాస్తు పురుషుడు ఆగ్రహిస్తాడు. మరి అటువంటి దోషాలు రాకుండా ఉండాలంటే మనం నివసించే ఇంట్లో మూలల్లో కొన్ని వస్తువులు ఉంచాలని పండితులు చెప్తున్నారు. మరి ఏ గదిలో ఎటువంటి వస్తువులు పెడితే లాభం కలుగుతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇంట్లో పూజ గది తర్వాత అత్యంత పవిత్రమైనది వంటగది. అందుకే గృహప్రవేశం చేసేటప్పుడు కూడా ముందుగా వంటగదిలోనే పాలను పొంగిస్తారు. వంటగదిలో అగ్నిదేవుడు కొలువై ఉంటాడు కనుక వంటగదిలో పవిత్రమైన పనులను మాత్రమే చేయాలి. వంటకాలు చక్కగా ఉండాలి. ఎటువంటి కల్తీ లేకుండా ఆరోగ్యంగా జీవించాలి అంటే ఈశాన్యం మూల ఒక చిన్న రాగి గిన్నెలో నీరు పోసి ఉంచాలి. ఇలా చేయటం వలన ఆరోగ్యానికి ఆరోగ్యం, మంచి ఐశ్వర్యం లభిస్తాయి. వంటగది తర్వాత ముఖ్యమైనది పడకగది. పడక గదిలో రాధాకృష్ణుల ఫోటో పెట్టి ఉంచటం వలన దంపతుల మధ్య అన్యోన్యత పెరిగి సుఖ సంతోషాలతో జీవిస్తారు. నైరుతి మూలలో రాధాకృష్ణుల ఫోటోను పెట్టడం వలన ఎప్పుడూ మనశ్శాంతి కొలువై ఉంటుంది. చిన్న చిన్న గొడవలన్నీ పూర్తిగా తొలగిపోతాయి. సంతానం కలుగుతుంది. చివరిగా ఇంట్లోకి ఏమి ప్రవేశించాలన్నా ప్రధాన ద్వారం నుండే వస్తుంది. అంటే ఇంట్లో మొదటగా ప్రవేశించేది హాలులోనికి. బంధువులైనా సరే, మిత్రులైనా సరే, బయటవారైనా సరే ముందుగా హాలులోనికే ప్రవేశిస్తారు. మరి అటువంటి హాలు ద్వారం మీద పంచముఖి ఆంజనేయ స్వామి ఫోటోను పెట్టడం వలన నరదృష్టి, నరఘోష వంటి సమస్యలు తొలగిపోతాయి. గ్రహాల యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. ఆంజనేయ స్వామి ఫోటో లేకపోతే గణపతిని కానీ కళ్ళ దృష్టి వినాయకుడిని కానీ పెడితే మంచి ఫలితాలు ఉంటాయి. ఇల్లంతా చక్కగా సుఖ సంతోషాలతో ఉంటుంది. ఇవి పాటించడానికి చాలా చిన్నవి, కానీ వీటి వలన వచ్చే ఫలితాలు మాత్రం చాలా అద్భుతంగా పనిచేస్తాయి. కనుక ప్రతి ఒక్కరూ కూడా ఇంట్లో ఈ వస్తువులను పెట్టి మంచి ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.